ఇక EPFO 2 లక్షల కోట్ల క్లెయిములు, 2024-25లో 5 కోట్ల దరఖాస్తులకు ఆమోదం, కార్మిక శాఖ ప్రకటన. ఇక ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ EPFO సభ్యుల క్లెయిముల పరిష్కారంలో కొత్త రికార్డులకు చేరుకుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో సభ్యులకు సంబంధించి 2,05,932 కోట్ల విలువైన క్లెయిములను EPFO ఆమోదించినట్లు కేంద్ర కార్మిక శాఖ ప్రకటించింది. మొత్తం పరిష్కరించిన క్లెయిముల సంఖ్య 5.8 కోట్లను చేరుకున్నట్లు తెలిపింది. ఆర్థిక సంవత్సరం ముగిసేందుకు మరో 2 నెలలు మిగిలి ఉండగా అప్పుడే గత ఏడాది క్లెయిముల గుణాంకాలను ఈ ఏడాది అధిగమించడం గమనార్హం. ఇక 2023-24 ఆర్థిక సంవత్సరం మొత్తం మీద 4.45 కోట్ల క్లెయిములకు గాను చేసిన చెల్లింపులు 1,82,838 కోట్లుగా ఉన్నాయి. ఇక క్లెయిము పరిష్కారాల ప్రక్రియ పురోగతికి, ఫిర్యాదుల పరిష్కారం దిశగా EPFO చేపట్టిన సంస్కరణల వల్లే ఈ ఘనత సాధించినట్లు కేంద్ర కార్మిక ఉపాధి కల్పన శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ తెలిపారు. క్లెయిములను ఆటోమేటిక్గా పరిష్కరించడం, సభ్యుల ప్రొఫైల్ మార్పులను సులభతరం చేయటం, PF సాఫీ బదిలీకి వీలు కల్పించడం వంటి చర్యలను మంత్రి ప్రస్తావించారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఆటో క్లెయిముల పరిష్కారాలు రెట్టింపుపై 1.87 కోట్లుగా ఉన్నట్లు చెప్పారు. గత ఆర్థిక సంవత్సరంలో ఆటో క్లెయిమ్ పరిష్కారాలు 89.52 లక్షలుగా ఉన్నాయి.